దుర్మార్గుడైన Chandrababu నాయుడు ఒక అభంశుభం తెలియని ఒక అమ్మ వజ్రమ్మ అమ్మని పొట్టన పెట్టుకున్నాడు. వాలంటీర్లైన చిన్నారులు ఫస్ట్ తారీఖు నాడు పెన్షన్ ఇవ్వకుండా హైకోర్టుకి వెళ్లి స్టే తీసుకొచ్చి రాక్షస ఆనందం పొందుతూ ఈరోజు గడిచిన 3 రోజులుగా అవ్వాతాతలు, వృద్ధులు, వికలాంగులు, భర్త లేని అక్క చెల్లెమ్మలు 3000 రూపాయలు ఎప్పుడు వస్తుందా, మా జగనన్న పంపించే పెన్షన్ ఇంకా మా దరికి చేరలేదేంటి, మా దగ్గరికి రాలేదని చెప్పేసి ఆందోళన పడుతున్న ఈ పరిస్థితుల్లో వృద్ధులు ఏం చేశారు రా బాబు Chandrababu నాయుడు, వితంతువులు ఏం చేశారు, వికలాంగులు ఏం చేశారు? జగనన్న ఇచ్చే పెన్షన్, ఇంటికెళ్ళి తలుపు తట్టి ఇచ్చే పెన్షన్ నీకెందుకంత కడుపుమంట, నీకెందుకంత బాధ? నువ్వు 14 సంవత్సరాల కాలంలో చేయలేని పనులు మా జగనన్న చేసి చూపించాడని చెప్పేసి నీకు కడుపు మంట Chandrababu నాయుడు. ఈరోజు ఇంత దుర్మార్గంగా ప్రవర్తించే Chandrababu నాయుడిని ఎవరు కూడా ఎక్కడికి కూడా రాకుండా అడ్డుకోవాలా?
ఒక పనికి మాలిన మంత్రి అంటాడు, మా ఇంటికి ఆ డెడ్ బాడీ తీసుకొస్తాడంట. డెడ్ బాడీ తీసుకొచ్చి తెలుసు నాకు కూడా, నిన్ను తగలబెట్టడం. ఈసారి వాళ్ళు కాదు, పేదవాళ్ళ జీవితాలతో ఆడుకుంటే మిమ్మల్ని భూస్థాపితం చేస్తాం. పిచ్చి పిచ్చి అనుకోవద్దండి. ప్రజల్ని ఇష్టానుసారంగా టేక్ it for granted అనుకుంటే మిమ్మల్ని వదిలిపెట్టమని చెప్పి నేను అడుగుతున్నా.